ఆపాస్ ఆపాస్ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఏర్పాటు చేసినటువంటి ఈ మధ్యాహ్న భోజనం అందరూ స్వీకరించవలసిందిగా కోరుతున్న రెండు వేల డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి అభ్యర్థులు ఇంటర్వ్యూకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మహాన్ని మన్నించి ఈ యొక్క మధ్యాహ్న భోజనం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఆపాస్ ఆపాస్.
స్వాగతం, సుస్వాగతం. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ అభినందనలు, శుభాభినందనలు. ఆపాస్.
రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో అత్యంత ప్రతిభ కనబరిచి ఎంపికైనటువంటి అభ్యర్థులందరికీ కూడా ఈరోజు ఆదర్శ ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుందండి. కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ జిల్లాల నుంచి మూడు జిల్లాలకు సంబంధించిన అభ్యర్థుల్ని కూడా దాదాపు ఇక్కడ ఎంపిక జరుగుతుంది. Second grade teachers, school assistants, P Ds అన్ని సబ్జెక్టులకు సంబంధించిన వెరిఫికేషన్ జరుగుతుంది. దగ్గర దగ్గరగా ముప్పై టీమ్స్ని పెట్టి లోపల అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా పూర్తవుతుంది. ఇదంతా పూర్తయిన తర్వాత వారికి పోస్టింగ్స్, ఆర్డర్స్, కౌన్సిలింగ్ ద్వారా ప్లేసుల అలాట్మెంట్ అన్ని కూడా సెప్టెంబర్ ఐదో తేదీకి జరపాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అభ్యర్థులతో పాటు వారి యొక్క బంధువులు, మిత్రులు, స్నేహితులు కూడా అత్యంత ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మరి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా వెంటనే డిఎస్సిని ప్రకటించడం, ప్రకారంగా పరీక్షలు నిర్వహించడం, తొందరగా దాని మీద ఫలితాలు కూడా ప్రకటించినందుకు అభ్యర్థులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా ఈ విద్యా వ్యవస్థను చాలా ప్రక్షాళన చేయాలి, సమూలంగా బలోపేతం చేయాలి, మొత్తం ప్రైవేట్ విద్యా సంస్థల కంటే ప్రభుత్వ పాఠశాలే బలోపేతంగా ఉండాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నందుకు వారికి కూడా మేము ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఉపాధ్యాయుల యొక్క రిక్రూట్మెంట్తో పాటు మిగిలిన అనేక రకాల సమస్యల పరిష్కారం కూడా కోసం కూడా మేము విద్యామంత్రి గారితో చర్చలు జరుపుతున్నాం. అంత్యకాలంలోని సెప్టెంబర్ నెలలో ఉపాధ్యాయుల సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని, పాఠశాలలో అనేక రకాల మార్పులు చేర్పులు సంభవిస్తాయని మేము అందరూ ఆశిస్తున్నాం. ప్రభుత్వానికి ప్రత్యేకంగా ఈ డిఎస్సి నియామకాలు తొందరగా చేస్తున్నందుకు ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దాదాపుగా పాఠశాలలో టీచర్ల సమస్యని ఈ దీని ద్వారా ఇంకా లేకుండా పోతుంది అనేటువంటిది మేము పూర్తిగా నమ్ముతున్నాం. మెగా డిఎస్సి దాదాపు పదహారు వేల రెండు వందల యాభై పోస్టులని ప్రభుత్వం రిక్రూట్ చేయడం అనేటువంటిది చాలా అభినందించవలసిన అంశంగా మేము పేర్కొంటూ ఉన్నాం.
నా పేరు ఎస్ఎస్వి చలపతి. నేను ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం కాకినాడ జిల్లా శాఖ అధ్యక్షుడిని. మా ఆపస్ కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, అదేవిధంగా కోనసీమ జిల్లాల నుంచి ఈవేళ ఇక్కడ కౌన్సిల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరవుతున్నటువంటి డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఉపాధ్యాయులకి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం తన యొక్క మేనిఫెస్టోలో ఏదైతే పేర్కొందో ఉపాధ్యాయ నియామకాలు మొట్టమొదటి ఫైల్గా సంతకం పెడతామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. దానికి కూటమి నాయకత్వం కూడా సపోర్ట్ చేసి పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే బీజేపీ తరఫున కానీ సపోర్ట్ చేసి ఈ విధమైనటువంటి పదహారు వేల ఉపాధ్యాయ పోస్టులు ఈవేళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. కాకినాడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి చేబ్రోలులోని ఆదర్శ ఇంజనీరింగ్ కాలేజ్లో ఈ వెరిఫికేషన్ జరుగుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఈవేళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన వాళ్ళందరికీ కూడా జాబ్ వచ్చినట్టే. అయితే కొంతమందికి ఇంకా కాల్ లెటర్స్ రాలేదు. రిజర్వ్ కేటగిరీలో ఎవరైతే ఎంపికై ఉన్నారో వాళ్ళకు కూడా ఈవేళ కానీ రేపు రాత్రి కానీ మాక్సిమం కాల్ లెటర్స్ వస్తాయి. సో కాల్ లెటర్స్ వచ్చిన వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ పోస్ట్ వచ్చినట్టు అని చెప్పి భావిస్తున్నాము. ఈ ఇంత ఘనమైనటువంటి డిఎస్సిని నియమించినటువంటి నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వానికి, అదేవిధంగా విద్యాశాఖ అధికారులకి కూడా ఆంధ్ర ఉపాధ్యాయ సంఘం కాకినాడ జిల్లా శాఖ తరఫున, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా శాఖ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.